జగన్మాత జనని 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 జై సింగరేణి, నిన్ను మించిన తల్లి లేదే సింగరేణి. జనని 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 జై సింగరేణి, నిన్ను మించిన తల్లి లేదే సింగరేణి. కాలుకు బూటు ఇచ్చావు, నెత్తికి టోపీ ఇచ్చావు, నడుముకు లైటు ఇచ్చావు, నడుభూమి నల్లా బంగారము దీమని నడిభూమిలకు పంపావు. జనని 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 జై సింగరేణి, నిన్ను మించిన తల్లి లేదే సింగరేణి.
శబాస్ శబాస్, వెరీ గుడ్ నాయన, చాలా సంతోషం. నీ గురించి అందరు తెలుసుకోవాలి మనోళ్ళు. సరేనా? నమస్తే. నమస్తే అండి.